రోజులు అవుతుంది, రెండు రోజులు అవుతుంది మేడం.
రెండు రోజులు అయిందా? ఏ ఎక్కడ మీకు నీళ్ళు తాగినారా ఎడన్నా బయట నీళ్ళు తాగడమా?
అది మాల వినాయక స్వామి కూడా ఫుడ్ పెట్టాము మేము టీచర్
ఆ. I don't know doctor.
ఏమో నీళ్ళల్లో
కరెక్టే. ఎంతమంది ఉన్నారు డాక్టర్స్?
ఓన్లీ త్రీ ఉన్నారు. ఓన్లీ త్రీ డాక్టర్స్ వర్కింగ్.
మిగతా మిగతా డాక్టర్స్
సో టోటల్ ఐదుగురు డాక్టర్స్ ప్రజెంట్ ముగ్గురు డ్యూటీలో ఉన్నారు. మీకు టోటల్ ఈ సైడ్ ఎన్ని బెడ్స్ ఉన్నాయి? అంతే.
అంటే మామూలు మామూలు సిక్స్టీ బెడ్ పైన నడుపుతున్నాం మేడం. మళ్ళీ ఫిఫ్టీ బెడ్ థర్టీ బెడ్
మా వీధిలో ఒక్క చోట వచ్చింది.
ఆ ఒక్క చోట వచ్చింది, అది క్లోజ్ చేయించేసాను. ఇంకెక్కడ కూడా మనకు కంటామినేషన్ రిపోర్ట్ అవ్వలేదు.
మరి ఈ ఏరియాలో వీళ్ళకి ఎందుకు వస్తుంది?
వీళ్ళందరూ కలరు కలర్ చల్లుకున్నారమ్మా వీళ్ళు బాగా.
సద్దాం కాలనీలో కలర్ కాదు అసలు. ఇప్పుడు కలర్ వల్ల, ఫుడ్ వల్ల నీకు డైరియా
వాటర్ తాగుతారు, కలిపి కలిసి ఉంటుంది దాంట్లో కలుషితం అవుతుంది. వాటర్ అక్కడ కూడా వాటర్ తాగుతారు.
ఇక్కడ ఏ వాటర్, ఏ Mineral water యాడ నుంచి తెచ్చుకున్నారు?
mineral water madam. మేము మా బయట బండ్లో ఆటోలు వస్తుంది మేడం, బండ్లలో వస్తుంది.
మినరల్ వాటర్ దాంట్లో నుంచా?
వరకు డయేరియా ఉంచి మిగతావి ఆ, మార్చండి.
పోస్ట్ ఆఫీస్ చేస్తాం చేస్తాం
రెండు ఎందుకు క్లబ్ చేస్తూ ఉన్నారు
వీళ్ళని ప్రెగ్నెంట్ లేడీస్ అక్కడ షిఫ్ట్ చేయండి.
మారుస్తారు
అక్కడ వార్డు ఉంది కదా.
మీరమ్మా? డాక్టర్ రాధికా
ఇప్పుడు
డాక్టర్ రాధికా
ఓన్లీ వాటర్ వల్లనే కదా కంటామినేషన్, not through food కదా కదా
అంటే యాక్చువల్గా ఈ గణేష్ నిమజ్జనం రోజు అభ్యుదయ కాలనీ వాళ్ళు కొంతమంది ఫిల్టర్స్ మార్చేశారు.
నాకు ఇచ్చేసారు.
మళ్ళీ క్లోరినేషన్ కూడా చేస్తున్నాం మేడం.
మీకు ఇప్పుడు బాగానే ఉందా?
బ్యాగ్ బెడ్స్ పెట్టిస్తున్నారు, మీరు షిఫ్ట్ చేపిస్తారు. వాళ్ళు బెడ్స్ షిఫ్ట్ చేయించండి, షిఫ్ట్ చేయించండి. మారుస్తున్నారులేమ్మా, ఒక ఒక గంట ఆగండి, వాళ్ళు వెళ్ళిపోతారు. అది అయిపోతే
వీళ్ళు ఎవరు? మీకు ఖాళీ కదా వీళ్ళు ఉండేది.
ఫ్యాన్ పని చేయట్లే.
లేదు మేడం, పని చేయదు మేడం.
అటువైపు
మీరు పోతే మీరు కూడా వచ్చేయండి.
ఇప్పుడు బాగానే ఉంది కదా?
కేసెస్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ హాస్పిటల్?
ఇక్కడ టోటల్ సిక్స్ ఉన్నాయి, అంతేనా డాక్టర్ గారు?
మిగతాది మిగతాది
టోటల్.
అమ్మా, ఇంట్లో అందరికి ఆరోగ్యం బాగానే ఉందా? ఇంట్లో ఎవరికి ఏమయ్యా?
పోదాం పో పోదాం పో హాస్పిటల్కి అంటే నాకు ఓపిక లేదు, నా చేత కాదు, నేను రాలేనని.
అవును.
నేను రాలేనంటే రాని అని చెప్పా. ఎట్లా ఒకటి పోదాం పా అంటే రెండు మూడు
మన సిస్టర్లు వచ్చి ఓఆర్ఎస్ ఇచ్చి అడిగినారమ్మ రమ్మని, హాస్పిటల్కి పోదాం రమ్మని అడిగితే నాకు బాగుంది పోండమ్మా పనుకున్నాను.
అప్పటికి బాగానే ఉంది సార్. ఉదయం కూడా బాగా టీ తాగినాము, అన్నం వండి
మీరు డ్యూటీకి వెళ్ళినారు.
అందుకే ఆరోగ్యము ఏదన్నా చిన్నగా ప్రాబ్లం వచ్చిందా నిర్లక్ష్యం చేయకుండా, అందుకే చెప్పాలా.
పెట్టినాడు వచ్చేసరికి. నేను
ఇప్పుడు అందరూ ఇళ్ళ కాడికి తిరుగుతున్నారు కదా.
అప్పుడు బాగున్నాడు మేడం, అన్నం కూడా చేసి పెట్టినాడు వచ్చేసరికి.
అదేలే
నేను అన్ని పని అంతా కూడా చేసి పెట్టినాడు.
అదేలే.
టిఫిన్ తెచ్చుకున్నాడంట, తిన్నాడంట, బయటికి పోయి చెప్తున్నారు.
ఎక్కడ ప్రసాదాలు ఎక్కడ ఇచ్చినారంట?
ఈ గుడి
వినాయకుడు
ఈ మధ్యలో పెట్టినారు మేడం, పండలు ఇక్కడ మధ్యలో పెట్టేసి బాగుంటే నేను రాను.
కేసెస్ కూడా ఇక్కడ నుంచి.
Eight years నుంచి T B patient,
చెప్పినాడు ఆ మాట.
T B patient హాస్పిటల్కే రాలేదు అసలు.
T B patient and Vinayaka Chavithi ప్రసాదం తినడము, మద్యం తాగడం.
నీకు పిల్లలు ఉన్నారా? లేరా?
ఇద్దరమే.
నీకు నీకు ఆరోగ్యం బాగుందా?
నాకు బాగుంది.
నీకేం ప్రాబ్లం? ఎంత వయసు?
స్కూల్కి వెళ్ళే అమ్మాయి కదమ్మా.
ఎనిమిది సంవత్సరాలు. ఇప్పుడు హాస్పిటల్ అన్న ఉందా? చూసుకుంటారు, ఏం కాదులే.
మీరు కానీ జాగ్రత్త అమ్మా, వేడి నీళ్ళు తాగుతున్నారు.
ఇది ప్రికాషన్స్ ఏం తీసుకోవాలా? వాటర్ వాటర్ టాబ్లెట్లు కొట్టియండి, పంపించి పనిచేసేయండి. ఇంటికి పనిచేద్దాం. ఇప్పుడు అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు వస్తాయిలే, ఎక్కిద్దాం.
ఈలోగా సర్టిఫికెట్
సదరం సర్టిఫికేట్
సర్టిఫికేట్ కి నాలుగో తేదీ ఓపెన్ అవుతుంది అన్నారు మేడం. నాలుగో తేదీ ఎనిమిదో తేదీ ఎనిమిదో తేదీ పోయేసరికి నాలుగు
మీరు అడిగారు మేడం, ఆ పక్క నుంచి ఈ పక్కకు వచ్చావమ్మా అని చెప్పి అడిగారు.
నైట్ అడిగారు, చెప్తున్నారు మేడం, రాత్రి అడిగి మాట్లాడారు.
పూర్తిగా తగ్గింది కదా, ఏమి ఇప్పుడు ఇబ్బంది లేదు కదక్క?
పాప అక్కడే ఉంది, మళ్ళీ మా ఆయనకి పడుతుంది.
మీ ఆయనకి ఏమైంది? ఇప్పుడు అవుతున్నాయా?
బాగుంది మనకి ఇప్పుడు రాత్రి చాలా.
ఏం బాగుంది, వీళ్ళ ఆయనకి వామిటింగ్ అవుతుంది.
చూడండి అమ్మా.
వీళ్ళ పాప మన దగ్గర ఉంది.
వాళ్ళ ఆయన
సడన్గా వచ్చినాయి మేడం, అసలు ఆపుకొని కూడా టైం లేకుండా వచ్చి పడుతున్నాయి మేడం.
అమ్మా నేను ఒకటి చెప్తాను, మీరు ఏం భయపడేదానికి ఏమీ లేదు.
ఏం కాదు.
ఎక్కడో ఒక చోట బోర్లో నీళ్ళు ఇదైనాయి, ఆ నీళ్ళు తాగడం వల్ల వచ్చింది. అంతా అన్నీ అయిపోయినాయి, అన్నీ క్లీన్ చేయించేశారు కలెక్టర్ మేడము, మన కమిషనర్ గారు, ఎంఆర్ఓ, మేము అందరం ఉన్నాం. అన్నీ బ్లీచింగ్ పౌడర్ అన్నీ కొట్టిస్తున్నాం, తాగే నీళ్ళన్నీ క్లీన్ చేపిస్తున్నాం. మీరేం భయపడి టెన్షన్ పడొద్దు. ఏం కాదులే, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు. హాస్పిటల్ పోలా నువ్వు?
పోతున్నాం, ఎక్కించుకొని వస్తున్నాం.
వెళ్ళి మళ్ళీ వస్తున్నావా నువ్వు?
వాళ్ళు బాటిల్ ఎక్కించినాక
కాదు, ఇప్పుడు ఇంట్లో అందరికీ తగ్గిందా లేదా?
ఇద్దరికి తగ్గింది, ఆ పాపకు అది బాబు.
ఇద్దరికి తగ్గింది.
ఇంకా ఎవరికి ఉంది?
నాకు కొత్తగా మా ఆయన కూడా ఉంది. ఇప్పుడు మా బావకి స్టార్ట్ అయింది.
మోషన్స్ అయినాయా?
ఆ, ఇప్పుడైతే
అవుతున్నాయా? మీరు ఏమి ఎందుకు మీరు ఏమన్నా ఇక్కడ నీళ్ళు ఏమన్నా కొత్తగా ఫుడ్ ఏమన్నా బయట నుంచి తెప్పించుకుని ఇంట్లోనైనా ఉన్నారా?
ఏం తినలేదు. ఇంట్లోనే మేడం, ఆడికి పోము.
సరే, ఫస్ట్ మీరు టెన్షన్ పడకండి. మేమంతా ఉన్నాము, డాక్టర్లకు చూపించి మీకు నయమయ్యేటట్టుగా చేస్తాము. మీరు టెన్షన్ పడకండి, ఏం కాదు. నీళ్ళన్నీ కూడా మార్పిచ్చేసినాము, సరేనా? బ్లీచింగ్ పౌడర్ అంతా చల్లినాము, నీళ్లు మార్పిచ్చేసినాము. ఇంకేం మళ్ళీ కొత్తగా ఏం రావు కేసులు, సరేనా? మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఉంటే మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి డాక్టర్లకి. ఏమి ఇది కూడా చూడండి అమ్మా. నమస్తే మేడం.
మా మామ మా మామ మేడం.
ఎవరు చనిపోయింది? మామ మామ అవుతాడా?
ఆ.
నా కొడుకు హాస్పిటల్లో ఉంది, ఇంకా వాంతులు జరిగింది హాస్పిటల్ ఇంటికి రాలే మేడం.
మా కోడలు
చచ్చిపోయినాడు ప్రధాన
మా నడిపి మా మా ముసలాయన కూడా ఏదో ఆధారం పంపించడం ఏదో ఒకటి.
పెదాయన చచ్చిపోయినాడు. ఎన్ని సంవత్సరాల వయసమ్మా అతనికి?
ఎనభై ఎనభై ఏళ్ళు ఉంటాయి మేడం.
మేడం ఎనభై ఏళ్ళు.
ఎనభై ఏళ్ళు ఉన్నాయి,
ఇంకా పడితే ఇంకనే పడితే.
ఎనభై ఉంటాయిలే.
ఆ, రాత్రి బాగున్నాడు, గణపతి కాడికి కూడా పోయించినాడు మేడం. బాగున్నాడు రాత్రి అన్నం ఉదయం రెండు సార్లు మోషన్స్ అయినాయి అంటే మా
కొంచెం జరుగు అటు అటు అమలు మేడం పడ్డంలే.
నేను కొడలాంటి ఈ ఆసుపత్రిలో ఇంకా ఉంది కొడలు.
తోటి కోడలు ఎనభై
వచ్చావా?
తగ్గిందా?
కొంచెం బెటర్ ఫీల్ అవుతున్నావా?
ఇప్పుడు వచ్చినప్పుడు నీకు టాబ్లెట్ ఏమి ఇచ్చారా? కోర్స్ ఇచ్చారు కదా.
నువ్వు రిలాక్స్ అయ్యి టాబ్లెట్లు తీసుకొని మీరు డాక్టర్ చెప్పిన మనీ చేసుకొని ఇంట్లో ఉండండి. ఏదైనా ప్రాబ్లం అవుతే ఇన్ఫార్మ్ చేయండి, తీసుకోపోతారు మళ్ళీ. ఏమ్మా టెన్షన్ పడకండి, ఏం కాదు, మేమంతున్నాం కదా. మా ఇంట్లో అందరికి ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి కదా. ఏ ఏమైంది కొడుకు? ఎక్కడున్నాడు?
యూపీఎస్సీ యూపీఎస్సీ.
క్యాంప్లో ఉన్నాడా? చూస్తున్నాం, వెళ్ళి చూస్తాం. నీళ్ళు నీళ్ళు తాగి చేతులు వచ్చినాయా? ఏం కాదు, బాటిల్ ఎక్కించినారు, నీకు తగ్గిపోతుందిలే. ఏం కాదు, ఏం కాదులే, తగ్గిపోతుందిలే. నీకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు నీకు? తగ్గలేదా?
చల్లార్చిన నీళ్ళు, కాచి చల్లార్చిన నీళ్ళు, కాచి చల్లార్చిన నీళ్ళు.
మేడం అడుగు. నీళ్ళు కూడా బాగా వేడి చేసి కాంచిన నీళ్ళు ఇవ్వండి, బయట నుంచి తగ్గిపోతుంది లేవా?